హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేనైతే సేమ్యా వేయడానికి ప్రిపేర్ చేసిన ఫ్రెండ్స్. చూడండి, పాలు, సేమ్యా, ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్, ఇందులో షుగర్, ఇందులో నెయ్యి. ఎట్లా చేస్తానో చూడండి. పొయ్యి మీద గంజి పెట్టుకున్న ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నెయ్యి, కొంచెం నెయ్యి వేసుకొని సో నెయ్యి వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక డ్రై ఫ్రూట్స్ వేసిన చూడండి. వీటిని కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. ఇట్లనే ఇట్లా పక్కన టీ పెట్టిన. ఇవైతే ఫ్రై అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి తీసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే మనం ఇక్కడ రెడీ చేసుకున్న సేమ్యా ఇందులో వేసుకుందాం. మంచిగా ఫ్రై అయ్యేదాకా మంచిగా వేయించుకోవాలి.
నెయ్యి వేసినాం కదా ఫ్రెండ్స్, మంచి వాసన అయితే వస్తుంది, నెయ్యి వాసన. ఇక నెయ్యి అయితే ఇట్లా సేమియాకి మొత్తం ఇట్లా పట్టాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక ఇట్లా మంచిగా ఫ్రై అయినాయి చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఇట్లా ఫ్రై అయినాయి. స్మెల్ అయితే గుమగుమలు ఆడుతుంది, నెయ్యి వేసి ఫ్రై చేస్తున్నా కదా. ఇప్పుడు ఇందులో వాటర్ వేస్తా. నేనైతే డైరెక్ట్ ఇట్లనే వేస్తా ఫ్రెండ్స్, మళ్ళీ దీన్ని తీసుకొని పక్కన పెట్టడం అట్లాంటివి ఏం లేదు. ఫస్ట్ వాటర్లో ఉడికించిన తర్వాత నేనైతే పాలు వేస్తా. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, సేమ్యా వాటర్లో మంచిగా ఉడుకుతుంది. సో ఇట్లా ఉడికినప్పుడు మనం వచ్చిండు ఇంట్లోకే. ఇప్పుడు నేనైతే ఇందులో పాలు వేసుకుంటున్నా. అయితే ఇందులో పాలు వేసుకున్నా, యాలక్కాయలు, దీన్ని మంచిగా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక మంచిగా దగ్గర అయ్యేటట్టు ఉడకబెట్టుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది మనకి. 5 మినిట్స్ తర్వాత అయితే ఇప్పుడు ఇట్లా ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నేను షుగర్ యాడ్ చేస్తా. ఫస్ట్ వాటర్లో ఉడికించిన కదా, ఆ తర్వాత ఒక 5 నిమిషాలు వాటర్లో ఉడికించిన తర్వాత పాలు వేసిన, యాలక్కాయలు కూడా వేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో షుగర్ వేస్తా. షుగర్ వేసి మంచిగా ఒక 5 నిమిషాలు ఉడకబెడితే మంచి దగ్గరకు వస్తుంది. ఇక నేనైతే షుగర్ వేసుకుంటున్నా. సో ఫస్ట్ షుగర్ వేస్తే సేమ్ ఉడకదు.
నేనైతే సరిపడా చక్కెర వేసుకుంటున్నా. సో మా మమ్మీ వాళ్ళు అయితే కొంచెం చక్కెర అయితే తక్కువనే తింటారు ఫ్రెండ్స్, సో నేను తక్కువ వేసుకుంటా. షుగర్ కూడా యాడ్ చేసిన. ఇప్పుడు ఒక్కసారి మంచిగా కలబెట్టుకుంటా. మంచిగా ఉడుకుతుంది చూడండి. ఇంకా పాలు కూడా చిక్కగానే వచ్చినాయి. ఒక 5 మినిట్స్ మంచిగా ఉడికించి ఇక్కడ వేయించిన డ్రై ఫ్రూట్స్ ఇందులో వేస్తే అయిపోయినట్టే. ఈ వీడియోలో మీకు ఏమైనా డిస్టర్బ్ ఉంటే సారీ ఫ్రెండ్స్, మా బాబు చిన్నోడు కొంచెం అల్లరి చేస్తాడు. సో మంచిగా మరుగుతుంది సేమియా అయితే. ఇక్కడ చూడండి మా బాబు వస్తాడు, ఇంకెంతసేపు ఇంకెంతసేపు మమ్మీ అనుకుంటా. ఇక్కడ గోడకు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి ఎల్లిపాయ గుజ్జులు. మా మమ్మీ వాళ్ళు చేనులో పండించుకున్న ఎల్లిపాయ గుజ్జులు అన్నమాట. అన్నీ ఇట్లా గుజ్జుల్లాగా కట్టిరు ఫ్రెండ్స్. అవి కొంచెం ఎండిన తర్వాత తీసి ఒక దగ్గర కట్టే కట్టుకొని కట్టె మీద వేలాడేసుకుంటారు. హాయ్ చెప్పు.
చెప్పా.
చెప్పవా? మన ఫ్రెండ్స్ కదా. ఇక్కడ చూడండి ఇంకా సేమియా అయితే చిక్క వచ్చింది, ఉడికిపోయింది ఫ్రెండ్స్ మనకి సేమియా అయితే మంచిగా. సో ఇప్పుడు ఫైనల్లీ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నా. సో ఇంకా ఆఫ్ వేయడమే. సో ఫైనల్లీ మా సేమియా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు నేను సేమియా ఎందుకు చేసిన అంటే ఈరోజు మండే కదా ఫ్రెండ్స్, మా మమ్మీ ఫాస్టింగ్. సో అందుకే సేమియా పాయసం చేసిస్తున్నా మా మమ్మీకి అయితే. ఓకేనా మరి, బాయ్ ఫ్రెండ్స్.